కృష్ణాష్టమి రోజు మీ ఇంటిని అలంకరించే ముందు పాటించాల్సిన వాస్తు నియమాలు. వాస్తుశాస్త్రం అనేది చాలా కీలకమైనది. ప్రతి ఒక్కరూ తప్పకుండా వాస్తు నియమాలను అన్ని విషయాల్లో పాటించాలని చెబుతుంటారు. అయితే ఈ సంవత్సరం 2025లో శ్రీకృష్ణ జన్మాష్టమి ఆగస్టు 16 శనివారం రోజున హిందువులు అందరూ ఘనంగా జరుపుకోనున్నారు. ఈ రోజున ఇంటిని అందంగా అలంకరించి చిన్ని కన్నయ్యకు పూజలు చేస్తుంటారు. అయితే ఈ జన్మాష్టమి రోజున పూజలు చేసే క్రమంలో కూడా తప్పక వాస్తు నియమాలు పాటించాలని చెబుతున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. అవి ఏవో ఇప్పుడు చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. శ్రీకృష్ణ జన్మాష్టమి వచ్చేసింది. ప్రతి ఒక్కరూ ఆనందంగా జరుపుకునే పండుగల్లో శ్రీకృష్ణుని జననం ఒకటి. అయితే అదే రోజున శ్రీకృష్ణుని పూజించే సమయంలో ఇంటి లోపల కొన్ని మార్పులు చేయడం వలన ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటుందట. కాగా వాటి గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. జన్మాష్టమి వేడుకల్లో అతి ముఖ్యమైనది శ్రీకృష్ణుడి ఊయల. దీనిని కొందరు చెక్కతో పెద్దగా చేయిస్తే మరికొంతమంది బంగారం లేదా వెండితో చిన్నగా తయారు చేస్తుంటారు. అయితే పూజ చేసే క్రమంలో మొదట దీనిని అందంగా అలంకరించాలంట. ఊయలను రంగురంగుల పూలతో అందంగా అలంకరించాలంట. దీని వలన పూజకే అందం వస్తుందని చెబుతున్నారు పండితులు. అదేవిధంగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శ్రీకృష్ణుడి పూజను ఈశాన్య దిశలో చేయడం చాలా మంచిదట. ఇది వాస్తు ప్రకారం ఇంటిలోని వారికి మంచి ప్రయోజనాలను తీసుకొస్తుందంట. అలాగే చిన్ని కన్నయ్య విగ్రహం తూర్పు దిశలో పెట్టి పూజ జరిపించాలంట. అలాగే విగ్రహం పెట్టే స్థానాన్ని పసుపు రంగుతో అలంకరించడం చాలా శుభకరం అంటున్నారు వాస్తు నిపుణులు. అలాగే ఇంటిలో సానుకూల శక్తి పెరగడానికి శ్రీకృష్ణుడి పూజలో వేణువు, నెమలి ఈకలు, చిన్న చిన్న అందమైన బొమ్మలను పూజా స్థానంలో పెట్టాలి. అంతేకాకుండా పూజ ప్రవేశద్వారం వద్ద రంగురంగుల లైట్స్, పువ్వులు, మామిడి తోరణాలతో అందంగా రెడీ చేయాలి. అలాగే వెండి గంటలను పూజలో ఉపయోగించాలి. దీని వలన ఇంటిలోని ప్రతికూల శక్తి తొలగిపోతుందంట. అలాగే కృష్ణుడి విగ్రహం ముందు నెయ్యి దీపం వెలిగించాలి. మామిడి ఆకులు, కొబ్బరితో చిన్న కలసం, గంగాజలంతో నిండిన శంఖం పెట్టడం శుభప్రదం. అదేవిధంగా ప్రశాంతమైన వాతావరణం కోసం వేణువు సంగీతాన్ని ప్లేయడం మంచిదట. అలాగే ప్రసాదం కోసం పండ్లు, మిఠాయి, చాక్లెట్స్, ముఖ్యంగా తులసి తీర్థం ఇవ్వడం మర్చిపోకూడదంట. అలాగే శ్రీకృష్ణుడి జనాన్ని గుర్తు చేసుకుంటూ అర్ధరాత్రి సరిగ్గా 12 గంటలకు హారతిని ఇవ్వడం చాలా శుభప్రదం అంటున్నారు నిపుణులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.